Hi అండి, నమస్తే. Welcome to Rohini Krishna's world. ఈరోజు నేను కర్రీ పాయింట్ స్టైల్లో chicken fry చేసి చూపించబోతున్నానండి. ఎటువంటి హెవీ గరం మసాలా లేకుండా చాలా సింపుల్ గరం మసాలా యూజ్ చేసి ఈరోజు ఈ ఫ్రై చేసి చూపించబోతున్నాను. దీనికోసం ఎటువంటి మ్యారినేషన్ అవసరం లేదండి. అట్లానే ముందు రోజు సాల్ట్ వాటర్లో నానబెట్టడం ఇలాంటి ఏమీ లే చేయకపోయినా ముక్క చాలా జ్యూసీగా సాఫ్ట్గా ఉంటుందండి. మరి అది ఎలా చేయాలో ఏంటో మీకు కూడా చూపిస్తాను. నా కిచెన్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా నేను ఇక్కడ ఒక కేజీ chicken తీసుకుంటున్నానండి. నేను స్కిన్తో ఉన్న చికెనే తీసుకుంటున్నాను. అలాగే రెండు మీడియం సైజు ఉల్లిపాయలండి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. రెండు టమాటాలు, పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేసి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని మనం స్టవ్ వెలిగించి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కూడా రోజు డైలీ మనం కర్రీలో ఎంత వేసుకుంటామో అంత ఆయిలేనండి. హెవీగా ఎక్కువ ఏమి వేయనవసరం లేదు. ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే ఫస్ట్ మనం ఆనియన్స్ వేసేసుకోవాలండి. ఆనియన్ ఫ్రై చేసేయాలి ఆయిల్లో. ఒక నిమిషం పాటు ఆనియన్స్ అన్నీ ఫ్రై అవ్వగానే దాంట్లో మనం పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలండి. వాటిని కూడా ఒక నిమిషం పాటు వేయించిన తర్వాత ఇప్పుడు దీనిలోకి అల్లం చిన్నులపాయ పేస్ట్ అండి, అలానే కరివేపాకు కూడా వేసేసుకోవాలి. నేను అల్లం చిన్నులపాయ పేస్ట్ నేను ఒక మూడు స్పూన్ల దాకా వేస్తున్నానండి. అల్లం చిన్నులపాయ పేస్ట్ అనేది ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. పచ్చిదనం పోయి మంచి స్మెల్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. పేస్ట్ మొత్తం ఫ్రై అయిపోగానే ఇప్పుడు మనం chicken వేసేసుకోవాలండి.
చికెన్ని మనము టూ త్రీ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ అంతా డ్రైన్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఆ పక్కన పెట్టిన chicken నేను ఇప్పుడు ఈ మసాలాలో వేసేసాను. chicken అంతా ఆయిల్లో ఫ్రై అయ్యేటట్టుగా అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ మొత్తం చికెన్కి పట్టుకునే విధంగా మొత్తం ఒకసారి కలిపేసి రెండు స్పూన్లు పసుపు వేస్తున్నానండి. ఆ పసుపు కూడా చికెన్కి మొత్తం పట్టేటట్టు కలుపుకోవాలండి. చికెన్ని అలా మొత్తం కలుపుకొని మసాలా కానీ ఆ పసుపు మొత్తం కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో మనం ఒక పది నిమిషాల పాటు చికెన్ని ఉడికించుకోవాలండి. ఒక పది నిమిషాలు అయిన తర్వాత చూస్తే మనం చికెన్లోంచి వాటర్ బయటకు వచ్చేస్తుందండి. మళ్ళీ ఒకసారి chicken మొత్తం కలపాలి మనము. ఫ్రై మొత్తం మనము మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, హై ఫ్లేమ్ పెట్టకూడదు. మళ్ళీ మూత పెట్టేసుకొని మనము మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికిచ్చేసుకోవాలి. మనం చికెన్లో ఎటువంటి వాటర్ పోయలేదు కదండి, కానీ చికెన్లోనే వాటర్ మొత్తం బయటకు వచ్చింది. ఆ వాటర్లోనే chicken ఉడకాలండి. ఎటువంటి వాటర్ కానీ ఎక్స్ట్రా ఏం పోయిన అవసరం లేదు. మళ్ళీ మొత్తం ఒకసారి కలిపేసుకొని మనం ఇప్పుడు ఈ చికెన్లో కారము ఉప్పు వేసేసుకుందామండి. కూరకి సరిపడా నేను ఇక్కడ ఒక మూడున్నర స్పూన్లు కారం వేసుకుంటున్నానండి. ఇది మసాలా కారం అండి. అలాగే ఒకటిన్నర స్పూను సాల్ట్ వేస్తున్నాను. ఈ కారము ఉప్పు మొత్తం ముక్కలన్నిటికీ పట్టేటట్టుగా కర్రీ అంతా ఒకసారి కలుపుకోవాలండి. ఫ్లేమ్ మట్టుకి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి.
మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మళ్ళీ మనము ఒక టెన్ మినిట్స్ వరకు మళ్ళీ ఉడికించుకోవాలండి. ఇంతలోకి మనము గరం మసాలా ప్రిపేర్ చేసుకున్నాము. దానికి నేను ఇక్కడ ఎండు కొబ్బరి తీసుకుంటున్నాను, రెండు స్పూన్లు ధనియాలు, ఒక నాలుగు లవంగాలు, ఒక ఇంచు చెక్క, ఒక్క ఇలాచి తీసుకున్నానండి. వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలి మనము. మళ్ళీ మూత తీసి చూద్దామండి. చికెన్లోంచి వాటర్ చూడండి ఇంకా ఊరినే కదా. మొత్తం ఆ వాటర్ అంతా కూరలో కలిసి మొత్తం మళ్ళీ ఒకసారి కలుపుతూ ఉండాలండి, అడుగు పడతా ఉంటుంది. ఇప్పుడు మనం దీంట్లో టమాటా కట్ చేసుకున్నాం కదండి, ఆ టమాటా ముక్కలు వేసేసుకోవాలి. టమాటా స్టార్టింగ్లో వేయకూడదండి, టమాటా వేయటం వల్ల chicken అనేది ఉడకదు తొందరగా. అందుకని ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి. అలాగనే మనం ఇందాక గరం మసాలా పౌడర్ రెడీ చేసుకున్నాం కదా, దాంట్లో హాఫ్ పొడి ఇప్పుడు వేసుకోవాలండి. వేసుకొని మొత్తం కలపాలి ఒకసారి. మళ్ళీ మళ్ళీ మూత పెట్టేసుకొని మనము ఒక ఐదు నిమిషాల పాటు ఉడికిచ్చేసి మూత తీసి చూడాలండి. ఇప్పుడు కొంచెం దగ్గర పడిపోయింది కదా, మనం మసాలా వేయటం వల్ల ఆ వాటర్ కన్సిస్టెన్సీ కానీ మొత్తం ముక్క పీల్చుకొని ఇప్పుడు దగ్గర పడిపోయిందండి. ఇక మూత పెట్టకుండా మనము మీడియం ఫ్లేమ్లోనే ఆ chicken అంతా ఉడికే వరకు మనం కలుపుతూనే ఉండాలి. ముక్క ఉడికిందో లేదో చూసుకుందామండి ఒకసారి. ముక్క ఉడికిపోయిందండి. ఇప్పుడు ఆ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు మనము మూత తీసే మనము ఫ్రై చేసుకోవాలి. అడుగు పట్టకుండా గరిటతో తిప్పుతా చూస్తా దగ్గరే ఉండి కలుపుతూ ఉండాలండి. ఒక్క టూ మినిట్స్కి మొత్తం వాటర్ అంతా ఎగిరిపోయిందండి. ఇప్పుడు మిగిలిన గరం మసాలా పౌడర్ ఉంది కదా, అదంతా వేసేసుకోవాలండి. అలాగే కొత్తిమీర కూడా వేసుకొని ఫ్లేమ్ అనేది మీడియం నుంచి హైకి పెంచుకోవాలండి. పెంచుకొని ఇప్పుడు ఆ మసాలా ఈ కొత్తిమీర కలిసేటట్టు మొత్తం కలుపుకోవాలి.
లాస్ట్లో గరం మసాలా వేయటం వల్ల అది ముక్కకి పైన కోటింగ్ లాగా పడుతుందండి. అలాగే మనము కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు ఫ్రై చేయటం వల్ల ముక్క పైన కొంచెం లైట్గా క్రిస్పీ లాగా వస్తుంది. వాటర్ అంతా ఎగిరిపోతుందండి. చూసారా, ఆయిల్ వచ్చేసింది కదా బయటికి. మన ఫ్రై రెడీ అయిపోతుందండి. హైలో పెట్టాం కాబట్టి కంపల్సరీగా అడుగు పడతా ఉంటుందండి ఫ్రై. అందుకని కింద నుంచి మనము ఆ కర్రీని ఇట్లా తిప్పుతా కలుపుకోవాలి. ఒక్క నిమిషం పాటు మనము మూత తీసే మనం హై ఫ్లేమ్లో దాన్ని ఫ్రై చేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటున్నానండి. మన chicken fry రెడీ అయిపోయిందండి. చూసారా, ముక్కకంత మసాలా పట్టి అది చూస్తానికే కాదండి, తినటానికి కూడా చాలా బాగుంటుంది. ఈ chicken fry అనేది మనము స్నాక్స్గా కూడా తినొచ్చండి. అలానే మనము రసం కానీ సాంబార్ కానీ పెట్టుకొని సైడ్ డిష్గా తీసుకోవచ్చు. డైరెక్ట్గా రైస్లో కలుపుకొని తిన్నా కూడా బాగుంటుందండి. ఎందుకంటే మసాలా కోటింగ్ ఉంది కాబట్టి మనకు రైస్లో కూడా కలుస్తుంది. ముక్క చాలా జ్యూసీగా ఉంటుందండి. ఇదేనండి ఈరోజు వీడియో. ఒకసారి మీరు కూడా ట్రై చేసి రుచి చూడండి. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి.